Welcome to Aadhan, నేను హరిత. మన ఛానల్లో వచ్చిన ఒక వీడియోని చూసి అది ఎవరో షేర్ చేస్తే ఒక అమ్మాయి మనకి దానికి రెస్పాండ్ అయ్యి మనం ఆమెకి ఏదో హెల్ప్ చేస్తామన్న ఆశతో మనకి ఒక మెసేజ్ చేయడం జరిగింది. అదేంటంటే తను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. శ్రీలంక నుంచి హైదరాబాద్ వచ్చి తన రూమ్మేట్ ఫార్వర్డ్ చేసిన ఒక వీడియో చూసి మనకి మెసేజ్ చేయడం జరిగింది. ఆ మెసేజ్లో ఏముందంటే తన సీనియర్ ఎవరైతే ఉన్నారో ఆఫీస్లో టీమ్ లీడర్, టీమ్ మేనేజర్ తనని హెరాస్ చేస్తున్నట్టుగా గత కొంతకాలంగా ఇప్పటికే రెండు మూడు సార్లు తన గురించి నెగిటివ్గా పబ్లిసిటీ చేస్తూ తనకి నెక్స్ట్ ప్రాజెక్ట్ కావాలంటే తనతో టైం స్పెండ్ చేయమని తనని ఇబ్బంది పెడుతున్నట్టుగా తను మనకి మెసేజ్ చేసింది. అయితే ఈ అంశం మీద ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఆ జాబ్ మానేసే పరిస్థితి కూడా లేదు. సో దీనికి నాకు ఒక సొల్యూషన్ కావాలి, నా జాబ్ ఎఫెక్ట్ అవ్వకుండా అని చెప్పి తను మనకి మెసేజ్ చేసింది. అయితే ఈ అంశానికి సంబంధించి మనం ఒక సోషల్ యాక్టివిస్ట్తో మేడం ఏం చెప్తారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ Dr. Lubna Sarwath గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అసలు మేడం ఎలాంటి సొల్యూషన్ సజెస్ట్ చేస్తారు ఈ సమస్యకి అనేది. మేడం వినిపిస్తుందా మేడం?
క్లియర్గా ఉంది.
మేడం ఇప్పుడు ఈ సమస్యను విన్నారు కదా మీరు. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ అమ్మాయి శ్రీలంక నుంచి హైదరాబాద్ వచ్చి జాబ్ చేస్తుంది మేడం ఇక్కడ. సో తనకి తన రూమ్మేట్ సజెస్ట్ చేసింది మనకి మెసేజ్ చేయమని చెప్పి. తనకి ఇలాంటి ప్రాబ్లం ఒకటి గత కొంతకాలంగా ఉంది. సిక్స్ మంత్స్ అయింది తను హైదరాబాద్ వచ్చి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తుంది, ప్రాజెక్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ కావాలంటే కనుక తనతో టైం స్పెండ్ చేయమని ఆ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో అతను వేధిస్తున్నట్టుగా చెప్తుంది. ఇక్కడ ఈ అమ్మాయికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. అంటే అతను ఏం చెప్తున్నాడు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళంతా ఇలా చేసి పైకి వెళ్ళిన వాళ్ళే అని చెప్పి ఈ అమ్మాయిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తనతో టైం స్పెండ్ చేయమని వేధిస్తున్నాడు, వల్గర్గా మెసేజ్లు పెట్టడం, నీకు లేకపోతే గ్రోత్ అనేది గ్రోత్ అనేది ఇంకా నీ లైఫ్లో ఉండదు, ఇప్పుడు కనుక నువ్వు నాకు సరెండర్ అవ్వకపోతే అని బెదిరిస్తున్నట్టుగా తన ప్రాబ్లమ్ని మనకి చెప్తూ వచ్చింది మేడం ఈ అమ్మాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఇట్లాంటి పరిస్థితి ఉమ్,
సో ఇలాంటి సిచ్యువేషన్లో తన ఏ స్టెప్ తీసుకోవాలంటారు తన జాబ్ ఎఫెక్ట్ అవ్వకుండా?
ఆ. ఆ, ముందు అండి, తనకంటే ముందు వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఈ స్టెప్ తీసుకుందా లేదా అని మనం ఆ, మీరు ఒక ప్రెస్, ఒక రెస్పాన్సిబుల్ మీడియాగా కానీ నేను ఒక యాక్టివిస్ట్గా కానీ మనం చూడాల్సింది ఏంటంటే ఆ కంపెనీ ఫస్ట్ ఐసీసీ అంటే ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అన్నది పెట్టిందా లేదా, చట్టం ప్రకారం అది ఉండాలా. అది ఎందుకు ఎప్పుడైనా చూడండి, ఒక ఎన్విరాన్మెంట్కి సంబంధించండి, కాలేజ్లో, ఒక వర్క్ ప్లేస్లో ఎక్కడైనా అన్యాయాలు ఎప్పుడు ఎక్కువ జరుగుతాయి తెలుసా? ఎప్పుడైనా అన్యాయం జరిగితే ఆ జరిగిన ఆ విక్టిమ్ కి సరి అయిన రెడ్రసల్ మెకానిజం అంటారన్నమాట. అంటే ఏంటి? గ్రీవెన్స్ రెడ్రసల్ మెకానిజం, జిఆర్ఎం.
అంటే తప్పు నా మీద ఏమైనా తప్పు జరుగుతుంటే ఇమీడియట్ గా ఇక్కడికి వెళ్తే నాకు ఇమీడియట్ గా అన్యాయం తగ్గిపోతది అన్నది ఒక వర్క్ ఫ్లో సరిగ్గా పెట్టి ఆ గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం ఎప్పుడైతే పెడతామో అప్పుడు ఇట్లాంటివి చాలా తగ్గుతాయి నేరాలు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒక డెటరెంట్, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక చెక్ ఆల్రెడీ ఉన్నది. అంటే ఈమెకి నేనేమైనా చెప్తే ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళిపోతది అన్నది ఒకటి ఆ సిస్టమిక్ అన్నమాట. సిస్టమిక్ ఆమెకి ప్రొటెక్షన్. ఇప్పుడు ఏ ఎప్పుడు జరుగుతుంది అంటే ఇక్కడ ఎక్కువగా when there is no systemic protection. ఇప్పుడు అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐసీసీ ఉన్నదా అంటే నేను ఇట్లా అమ్మాయితో అసభ్యంగా ఏమైనా చెప్తుంటే ఆ అమ్మాయి ఫండమెంటల్ రైట్ టు వర్క్ దగ్గర ప్రొటెక్షన్ అనేది ఫండమెంటల్ రైట్ అన్నమాట. ఆ ప్రొటెక్షన్ ఇవ్వనప్పుడు ఇవ్వనప్పుడు ఆమె ఇక్కడికి వెళ్ళిపోయి నా ప్రస్తావన తీసుకొచ్చేస్తది, బయటపడుతుంది, అప్పుడు నా జాబే అప్పుడు డోల్డ్రమ్స్ లో ఉంటది, నా జాబే ఊడిపోయే పరిస్థితి ఉంటది అని చెప్పి ఎప్పుడైతే ఆ వ్యవస్థ కట్టుబడి ఉంటే పట్టు ఆ వ్యవస్థ ఉంటుందో అప్పుడు ఎవడైనా ఇట్లా మారడానికి రెండు మూడు సార్లు ఆలోచించి చెప్తాడు. అట్లా డెటరెంట్స్ మన దగ్గర పటిష్టంగా లేవు. ఇప్పుడు ఇది ఎక్కడికి నేను కనెక్ట్ చేస్తానంటే నేను రీసెంట్ గా కూడా నేను చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారికి రిప్రజెంటేషన్ రాశాను. ఏమని రాశాను? మీరు ఏదైతే gender bias and sexual harassment అని ఏదైతే సబ్ కమిటీ జీవో ప్రకారం high court high court order ప్రకారం ఏదైతే కమిటీని సబ్ కమిటీ కమిటీ మీరు టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టారో, టూ థౌజండ్ ట్వంటీ టూలో కష్టపడి చాలా కష్టపడి ఆ సబ్ కమిటీ మెంబర్స్ ఒక ట్వంటీ త్రీ సార్లు మీటింగ్లు పెట్టి వాళ్ళు ఒక అంత పెద్ద రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు అందులో చాలా చాలా రికమెండేషన్స్ ఇచ్చారు. అడిగిన దాని ప్రకారం రికమెండ్ ఆ కమిటీ ఏమన్నా ఆ హైకోర్టు కానీ ఆ జీవోలో కానీ ఏముంది, యథార్థాలు చెప్పండి, రికమెండేషన్స్ ఇవ్వండి, సొల్యూషన్స్ ఇవ్వండి. వాళ్ళు అదే యథార్థాలు వాళ్ళు అందరినీ ఇంటర్వ్యూ చేసి చేసి యథార్థాలు పెట్టారు, అక్కడేమో రికమెండేషన్స్ ఇచ్చారు. కానీ ఈ రోజు దాకా it did not see the day light. ఈ రోజు దాకా రిపోర్ట్ని శాంతి కుమారి గారి దగ్గరే పదిలంగా ఉంది. కానీ దాని పర్పస్ ఏంటి అన్నది ఒక స్త్రీ చీఫ్ సెక్రటరీ ఉన్నా కూడా మనకు స్త్రీల గురించి ఉన్న అంత పెద్ద రిపోర్ట్ రాలేదు, అంత పెద్ద ఫిలిం ఇండస్ట్రీ అది. అట్లాంటి దగ్గరే మనకి లోపల ఉన్న యథార్థాలు ఏంటి, అక్కడ స్త్రీలు ఎంతో భరిస్తున్నారు. ఇట్లాంటిదే కమిట్మెంట్ అన్నమాట. వాళ్ళు ఒక యాక్టింగ్ కోసం వస్తే వాళ్ళని కమిట్మెంట్స్ అడుగుతున్నారు అని వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళకి వర్క్ ప్లేస్ దగ్గర వాళ్ళకి సరి అయిన మార్చ్ చేంజింగ్ కి వ్యవస్థ లేదు, వాళ్ళకి సరైన వర్క్ పేమెంట్ దగ్గర కూడా వాళ్ళకి జరుగుతా ఉంది, బయాస్ జరుగుతా ఉంది. ఇట్లాంటివి ఎన్నో, అంటే వాళ్ళ దగ్గర చిన్న ఏమైనా యూనియన్స్ ఉన్నా కూడా అక్కడ కూడా అసలు ఉమెన్ పాత్రనే ఉండదు. ఇట్లాంటివి ఎన్నో ఎన్నో వాళ్ళు యథార్థాలు చెప్పి సొల్యూషన్స్ రాసినప్పటికీ అవి ఎవ్వరికి ప్రజలు ఎవ్వరికి ఎక్కడ బయటికి రానప్పుడు ఐసీసీ కూడా లేదు, అక్కడ కూడా ఇంటర్నల్ కమిటీ లేదు. సో అట్లాగే ప్రతి ఇండస్ట్రీలో ఇవి ఎదురవుతున్నా అన్నమాట మనకి.
వ్యవస్థ పటిష్టంగా ఉండకపోవడం. సేమ్ థింగ్ ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఐసీసీ కోసం ఆమె అడగాల, అవి లోపలే అది సొల్యూషన్ అవ్వాలా, వాళ్ళు ఆ కంపెనీ వెబ్సైట్ లో పెట్టాలా ఐసీసీ మెంబర్స్ వీళ్ళు, ఎందుకంటే ఐసీసీ మెంబర్స్ ఎవరున్నారా అన్నది కూడా justice Verma committee supreme court order మీద చేసినప్పుడు అక్కడ క్లియర్ గా వాళ్ళు రాశారు. ఐసీసీ కమిటీ మెంబర్స్ కూడా ఎంతమంది స్త్రీలు ఉండాలా అన్నది కూడా రాసి ఉంది. సో దాని ప్రకారం ఆ కంపెనీలో ఐసీసీ ఉందా, వెంటనే ఈమె అక్కడ ఐసీసీకి వెళ్ళగలగాల, ఆ ఐసీసీ ఉందన్నది వాళ్ళకి ఆల్రెడీ వర్క్ ఆర్డర్స్ ఇస్తున్నప్పుడే అందులో రాయాలా, వెబ్సైట్ లో క్లియర్ గా ఉండాలా ఎవరి మెంబర్స్ అంటే, అంత యాక్సెసిబిలిటీ అన్నమాట. ఏమైనా అయితే చాలు అక్కడికి వెళ్ళిపోతుందని ఆ భయాందోళన అన్నమాట. ఈ సురక్ష, ఈ రెండు ఉండాలా. విక్టిమ్ ఎవరైనా విక్టిమ్ అవ్వగలగరో, ఎవరైనా విక్టిమైజ్ చేసే వాళ్ళని కూడా ఇద్దరికి మధ్యన అది ఉండాలా. ఆ ఉండాలి అంటే సరియైన అవేర్నెస్, సరియైన వెబ్సైట్ మీద పెట్టడం, ప్రతి చోట పెట్టడం, ఇవన్నీ ఉండాలండి. It is not about అయిన తర్వాత ఏ
స్టెప్ తీసుకోవాలో అవేర్నెస్ లేకపోవడం అనేది మెయిన్ థింగ్గా కనిపిస్తుంది మేడం. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఆడపిల్లలు ఇక్కడ ఐసీఐ లేకపోవడం వల్లే కదా తిను మనల్ని అప్రోచ్ అయ్యింది ఈ శ్రీలంక అమ్మాయి.
ఎగ్జాక్ట్లీ ఐసీసీ లేకపోవడం కరెక్ట్. ఇవన్నీ ఏంటంటే ప్రివెంటివ్ అండి. ఇవన్నీ ఏంటి, ఒక ఒక ఇన్సిడెంట్ జరిగాక మనం ఇది ఇవి చేయాలా, ఐసీసీకి వెళ్ళడం, ఐసీసీ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ వీటన్నిటి వెళ్ళడం అని చెప్పి చెప్తున్నాం. కానీ ప్రివెంటివ్ కూడా ఉండాలా కదా. ఇవి ఎన్ని అని మనం ఎక్కువ చూస్తూ ఉంటాం ఇన్సిడెంట్స్, కొన్ని మీ దగ్గరకు వస్తున్నాయి, అందరు రావట్లేదు అట్లాగా. ఈ ఐసీసీ అన్నది తోడ్పడుతుంది అయితే, కానీ ఈ విపరీత బుద్ధి ఎందుకు ఎక్కువ అయిపోతుంది అన్నదానికి ప్రివెంటివ్ ఏంటి, what is it, ఏం మనస్తత్వం ఎందుకు ఇట్లా ఇంక్రీజ్ అవుతుంది? మీరు అన్నారు ఇప్పుడు భార్యకేమో పోనీ ఏదో చూపిస్తుంటే ఆమె చచ్చిపోయిందనేసి, అవి ఏంటి, అవి ఎందుకు ఎక్కువైపోతున్నాయి, what is the reason for all that? దాని మీద చర్చించి దాని మీద ఉమెన్ యాక్టివిస్టులను తీసుకొచ్చి సొసైటీగా మనం ఏం పెద్ద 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 ఏజ్డ్ స్త్రీస్, సెవెంటీ ఏజ్ ఉన్న, ఎయిటీ ఏజ్ ఉన్న ఎంతో మంది ఆంటీస్ కూడా నాకు చెప్తా ఉన్నారు, what is this, అసలు మా దాంట్లో ఇట్లా మా టైంలో ఇట్లా లేదు, ఏంటి ఇంత అసలు విపరీతం ఎక్కువైపోతుందా ఉందంటే నేను చెప్పాను కూడా, మీరు ఎల్డర్ లేడీస్ ముందుకు రండి, ముందుకు వచ్చి చెప్పండి, మీరు చెప్పండి the society ఇట్లా కాదు ఇట్లా కావాలి, ఏం మారుస్తుంది, what is changing the trend in the society అని చెప్పి నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి. The amount of clothing on the women, ఒక సీ సాంగ్ సీక్వెన్స్ తీసుకోండి, ఒక లేడీగా ఒక ఆబ్జెక్టివ్గా అన్నమాట, ఏం మనం చెప్పాం, ఆ లేడీ మీద క్లోత్ ఎంత ఉంది, ఆ జెంట్ మీద క్లోత్ ఎంత ఉంది, ఎందుకు లేడీ మీద క్లోదింగ్ తగ్గిపోతా ఉంది, ఏంటి అది మన సంస్కారమా, మనం ఏం చూపించదలుచుకున్నాం, ఎవరిని మనం ఇమిటేట్ చేస్తున్నాం? గ్లోబలైజేషన్ గ్లోబలైజేషన్ అంటే వాళ్ళు దుస్తులు తగ్గిస్తే మనం కూడా మన స్త్రీ దుస్తులు తగ్గిస్తా పోతామా? యాక్టర్లకి ఉండకపోవచ్చు అదంతా, వాళ్ళు డబ్బుల కోసం చేస్తూ ఉండకపోవచ్చు, కానీ what about the society?
ఇవి ఎవడు ఆలోచించాలా? ఎవడు చర్చించాలా? ఎవడు మాట్లాడాలా? ఎంతవరకు మనం డిఫైన్ చేసుకోవాలా? లేదు ఇది నాన్ నెగోషియబుల్, ఇంతకంటే ఇట్లా మనం ఎక్కువ దుస్తులు ఎక్కడ దాకా తక్కువ చేస్తామండి ఆ లేడీ బాడీ మీద? అది మనకు ఒక డెఫినిషన్ అంటూ లేదా? లేకపోతే ఇంకా అదే వదిలేమా? అదిగైనా చర్చించండి. పోనీ అది లేదు, ఇంకా మేము ఎంత అయినకైనా తెగించిపోతాము, లేడీ దుస్తులతో మనకు పని లేదు, ఆమె ఎంతైనా మనం ఏమైనా చేయిస్తాం, ఏమైనా TDP ఎమ్మెల్యే ఎట్లాంటి ఆబ్సీన్గా ఆ కొట్టడాలు అవన్నీ చేస్తా ఉంటే what is this అండి? ఎందుకు భరిస్తున్నాం మనము? ఆయనకి ఎమ్మెల్యేగా అది చేసినప్పుడు అది ఎథిక్స్ కమిటీకి, ethics committee of A P legislative అసెంబ్లీకి ఎందుకు రాయట్లేదు జనాలు? ఏపీ జనాలు ఎథిక్స్ కమిటీ ఉంటుందండి, ప్రతి లెజిస్లేటివ్ బాడీలో ఎథిక్స్ కమిటీ ఉంటుంది, దానికి రాయాలా?
రైట్ మేడం, ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. అంటే ఇక్కడ మారాల్సింది ఏ ఒక్కళ్ళో కాదు, వ్యవస్థలు మారాలి, ప్రభుత్వాలు మారాలి. ఆ లేడీస్కి సంబంధించిన ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఎవరైతే కంపెనీలని పెట్టి రన్ చేస్తూ ఉంటారో వాళ్ళది కూడా ఈ ఈ బాధ్యతలో భాగం అయి ఉండాలి. అప్పుడే మనం సేఫ్టీగా బయటకు వెళ్ళి పనులు చేసుకోవడం అనేది జరుగుతుంది. సో చూద్దాం మరి ఇంకా ముందు ముందు ఎలాంటివి చూడాల్సి వస్తుందో అన్న భయంలోనే బతకాలా, లేకపోతే ఇలాంటివి ఏమన్నా క్రియేట్ చేస్తారా ప్రభుత్వాలు అనేది వేచి చూడాల్సి ఉంది. చూద్దాం madam. Right, thank you madam.
Thank you.